గడివేముల మండలం పైబోగోలు గ్రామానికి చెందిన పెద్దిశెట్టి ఈశ్వరయ్య పెద్దిశెట్టి వెంకటేశ్వర్లు అనే వైసీపీ మద్దతుదారులకు చెందిన పదిహేను లక్షలు విలువ చేసే పొగాకు పంటను నాశనం చేసిన రాజకీయంగా ఎదుర్కోలేక మొన్న ఇండ్లపైకి కిరాయి గుండాలను పంపి పాల్పడ్డారు నేడు విలువ చేసే నిప్పు పెట్టారు నిన్న జిల్లా ఎస్పీని కలిసి తమకు ప్రాణహాని ఉందని ముందే చెప్పినా చర్యలు తీసుకోకపోవడంతో నేడు దారుణానికి పాల్పడ్డ పరిస్థితి ఘటనా స్థలానికి చేరుకుని జరిగిన నష్టాన్ని పరిశీలించిన వైసీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రాంభోపాల్ రెడ్డి ఘాతుగానికి పాల్పడ్డ వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చిన వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే నిన్న రాత్రి ఈశ్వరయ్య వెంకటేశ్వర్లు సూర్య ఇలా ముగ్గురు ఏడు ఏడు చెట్లు మొత్తం అంతా కాలిపోవడం జరిగింది కేవలం నిన్న వీళ్ళు మాకు తెలుగుదేశం తెలుగుదేశం నాయకుల నుంచి మాకు రక్షణ లేదు మాకు ఊర్లో ఇబ్బంది అయింది ఆల్రెడీ మా ఊళ్ళో ఉండే చెట్టి గారు వాళ్ళు ఎన్ని పోయి కొట్టడం జరిగింది మమ్మల్ని కూడా బెదిరిస్తున్నారని నిన్న ఎస్పీ దగ్గరికి పోయి మాకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయండి అని చెప్పి ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేసి పోయి ఆయన దగ్గర పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన రాత్రే ఏడు షెడ్లను కాల్చడం అనేది అంటే తెలుగుదేశం నాయకులకు ఏ విధంగా వాళ్ళు అంటే పోలీసు వాళ్ళు భయం ఉందా లేదా లేకుండా ఏమి అనేది కూడా అర్థం కాని పరిస్థితి మేము ఎంతో రాజకీయాలు అంటే ఫ్యాక్షన్ మొత్తం అన్నీ ఎన్నో రాజకీయాలు ఎన్నో సంవత్సరాలు చూసాం కానీ ఇట్లా రైతుల పంటలు కాల్చడం ఇలాంటి రైతులను అన్యాయం చేయమనడం అంటే మూగపాటి సెంప్రైజర్సర్ వాళ్ళను అన్యాయం చేయాలని ఆలోచన ఉండేది మాత్రం మొట్టమొదటిసారి దూరం జరుగుతుంది ఇది పద్ధతి మంచిది కాదు ఖచ్చితంగా పోలీసు వాళ్ళని కూడా కోరేది ఏమంటే ఎవరు ఖచ్చితంగా అంటు పెట్టారో అటువంటి వాళ్ళని ములాద లేకుండా ఈ రైతులకు ఎంత నష్టపోయినారో ఆ నష్టం వాళ్ళ నుంచి కాబట్టడానికి ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ ఇంకొక ఏ రైతు కూడా అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మొత్తం ఒక్కసారి ఎవరు చేసినారు దీన్ని ఎవరు ప్రోత్బలం ఎవరు ప్రోత్బలంతో చేసినారు అవన్నీ తొలికి తీసి ఖచ్చితంగా అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవని విజ్ఞప్తి చేశాను ఇట్లా ఇట్లా అయితే మాత్రం ఏ రైతు కూడా బతకలేని పరిస్థితి ఉంటుంది కానీ తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సింది ఒకటే ఏమి ఇదే కాలకాలం మీరే అధికారంలో ఉంటారు మీరు చెప్పినట్టే జరుగుతుంది అనుకోవడం మాత్రం చాలా తప్పు కాలాలు మారిపోతుంటాయి ఈరోజునేది రేపు కూడా ఉన్నది కాబట్టి మీరు కూడా కొద్దిగా ప్రజలకు మంచి జరగడానికి ఆలోచన చేయడం కానీ రైతులకు కొన ఇట్లా ఏదో ప్రాయభ్రాంతులు చేసి ఎన్ని రోజులు పేర్చుకోగలరు రైతులను అటువంటి యాటిట్యూడే మంచిది కాదు మంచిగా చేసి ప్రజలను ఇంకా వాళ్ళకు మంచి చేసి ఇంకా మన అమ్మాడే తిప్పాల్సింది పోనిచ్చి మేము బెదిరించి భయపడిచ్చి చేస్తామనేది చాలా తప్పు పొద్దున అదే రివర్స్ మళ్ళీ మే మీదకి వస్తే ఒక్కసారి ఆలోచించుకోండి అటువంటి దానిలో చేయకుండా రైతులందరూ కూడా ఈ సంవత్సర కాలం కష్టపడి పండించిన పంటను కేవలం ఒక రాత్రి లోపలే మొత్తం అంటే ఇంకా ఒక పది పదహైదు రోజులు ఉంటే వాళ్ళు అమ్ముకునే పరిస్థితి వాళ్ళ దగ్గర దగ్గర పది లక్షలు నష్టపోయిన రైతు ఏ విధంగా కోలుకోగలడనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఎస్పీ గారిని వాళ్ళందరినీ కూడా ఎస్ఐని సీఎం కోరేది ఖచ్చితంగా ఎవరైతే దీనికి ప్రోత్బాలం చేసినారో ఎవరైతే ఈ అంటు పెట్టినారో వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది ఇట్లయితే ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇంకా ఏముంది పోలీసు వాళ్ళు మీరే న్యాయం చేయలేకపోతే ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేయమని పోలీసు వాళ్ళని కోరడం జరుగుతుంది మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం ముందుకు వివిధ న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు